హాల్లో అందరూ కూర్చుని ఉంటారనమాట. శ్రీనివాసరావు, గుండమ్మ, అలాగే ఇటు ఆది, వైష్ణవి, అక్షిత, గీత, అలాగే పల్లవి ఉంటారు. ఇక గుండమ్మ అంటూ ఉంటుంది, ఇంట్లో పెద్ద ఆవిడ అత్తయ్య గారు ఇన్ని డేస్ నుంచి ఇంట్లో లేరు, కనీసం రేపేమో ఉగాది పండుగ కూడా వస్తుంది, ఉగాది పండుగ కూడా అత్తయ్య ఇంట్లో లేకుండా అయిపోయింది, ఆ ట్రీట్మెంట్ ఏమో ఇంకా అవ్వలేదు, ఇంకా టైం పడుతుంది, ఇంకొంచెం పెయిన్ తగ్గడానికి టైం పడుతుంది అని చెప్పి ఆ డాక్టర్స్ చెప్తున్నారు అని చెప్పి గుండమ్మ అలా బాధపడుతూ ఉంటే అప్పుడు వైష్ణవి, అక్షిత అందుకొని ఇలా అంటూ ఉంటారు, అసలు ఇదంతా కారణం ఇదిగో ఈ పల్లవియే, అత్తయ్య గారికి తగ్గకపోవడానికి కారణం ఈ పల్లవియే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవి నేనే చేశాను అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. అప్పుడు అక్షిత అంటుంది, నువ్వు కాదా, నీ వల్లే, అసలు నువ్వు ఇంట్లో ఎందుకున్నావు? మా నాన్నమ్మకి మోకాలు నొప్పులు, తనకి సర్వీస్ చేయడానికే కదా, హెల్ప్ చేయడానికే కదా నువ్వు ఇంట్లో ఉంది, కానీ నువ్వు ఇంట్లో ఉండడం వల్ల ఏమీ ఉపయోగం లేదు, నానమ్మకి ఏమైనా తగ్గిందా? తగ్గకపోగా పైగా ఇప్పుడు హాస్పిటల్లో ఉంది, నానమ్మ హాస్పిటల్లో ఉండడానికి ఇదిగో ఈ పల్లవియే కారణం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇటు పక్క మెల్లగా గిచ్చుతుందనమాట వైష్ణవి అక్కడ ఉన్న ప్రసూనాంబ అంటే ఇంట్లో పెద్ద ఆవిడ ఉంటుంది కదా ఆవిడని, నువ్వు కూడా మాట్లాడు అన్నట్టుగా. ఇక ఆవిడ కూడా అందుకొని ఇలా అంటుంది, అసలు కామాక్షియే ఇంట్లో లేదు, అసలు కామాక్షి కోసం ఈ పల్లవిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు, మోకాళ్ళ నొప్పులు ఏమైనా తగ్గిస్తుంది, నూనె రాస్తుంది, హెల్ప్ చేస్తుంది అని చెప్పి. అసలు కామాక్షి ఇంట్లో లేనప్పుడు ఈ పల్లవి ఎందుకు ఇంట్లో ఉండాలి, ఎందుకు ఇంట్లో ఉంచుకున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు వైష్ణవి, మనం ఆ మాట అనకూడదు, ఈ పల్లవిని ఎందుకుంది, ఎందుకు ఉంచుకుంటున్నారని మాత్రం అడగకూడదు, అడిగితే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కోపాలు వచ్చేస్తాయి అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న శ్రీనివాసరావు అంటారు, అయినా పాపం పల్లవి ఇంటికి వచ్చింది కామాక్షిని చూసుకోవడానికే, పాపం తను ఇదిగా తను సేవలు చేసింది కదా కామాక్షికి, కానీ తనకి తగ్గలేదు, తను సేవలు చేయలేదనడానికి ఏం లేదు కదా, సేవలు చేసింది కానీ తనకి తగ్గలేదు, అందుకే కదా హాస్పిటల్లో ఉంది, తగ్గుతుందిలే అని చెప్పి అంటూ ఉంటారు శ్రీనివాసరావు. ఇక గుండమ్మ అందుకొని అంటుంది, పల్లవి ఎందుకుంది పంపించేయాలి అని చెప్పి అందరూ అంటున్నారు కదా, అసలు కొన్ని రోజులు అయితే అత్తయ్య గారు ఇంటికి వచ్చేస్తారు, ఇంటికి వచ్చాక ఖచ్చితంగా ఆవిడికి ఎవరో ఒకరు సహాయం కావాలి, అప్పుడైనా పల్లవి యూజ్ అవుతుంది, పల్లవి ఎక్కడికి వెళ్ళదు ఇక్కడే ఉంటుంది అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత అక్షిత అంటుంది, సర్లే ఎవరు ఎటుపోతే ఎవరు ఎక్కడుంటే నాకెందుకులే, కానీ రేపు ఉగాది పండుగ కదా, చరణ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే వాళ్ళ అమ్మ నాన్న యూఎస్ నుంచి వచ్చారు, వాళ్ళ అక్క వాళ్ళు కూడా, అయితే వాళ్ళందరినీ రేపు ఉగాది పండుగకి ఇక మన ఇంట్లోకి ఇన్వైట్ చేశాను, మనం కూడా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి అని చెప్పి అక్షిత చెప్తూ ఉంటుంది. అప్పుడు శ్రీనివాసరావు, ఎప్పుడూ గ్రాండ్గానే సెలబ్రేట్ చేస్తాం కదా ఉగాది మన ఇంట్లో ప్రతి సంవత్సరం అని చెప్పి ఆయన కూడా అంటారు. అప్పుడు వైష్ణవి, చేస్తాము, అయితే ఈసారి వాళ్ళు వస్తారు కాబట్టి ఇంకొంచెం ఎక్కువ వెరైటీస్ ఇంకా బాగా చేయాలి అని చెప్పి అంటూ ఉంటే, అసలు ఎవరిని అడిగి పిలిచావు అని చెప్పి పల్లవి అడుగుతుంది. అమ్మని అడిగావా అని చెప్పి అనగానే, అమ్మ ఎవరికమ్మా? నాకు అమ్మ వైష్ణవి, నేను మా అమ్మకి చెప్పాను అడిగాను అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. అప్పుడు శ్రీనివాసరావు అంటారు, ఇది చిన్నపిల్లల ఆటలు కాదమ్మా, పెద్దవాళ్ళని వేరే వాళ్ళ పెద్దవాళ్ళని పిలుస్తున్నప్పుడు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని అడగాలి చెప్పాలి కదమ్మా అని చెప్పి శ్రీనివాసరావు అంటారు. ఇక గుండమ్మ కూడా అందుకొని ఇలా అంటుంది, అసలు నువ్వు చరణ్ మంచివాడే కాదనట్లేదు, కానీ వాళ్ళ అమ్మ నాన్న పిలుస్తున్నప్పుడు ఇంట్లో అందరికీ ఒక మాట చెప్పాలి కదా అనగానే మా అమ్మకి చెప్పాను అంటున్నానుగా అని చెప్పి అక్షిత అంటుంది. అయినా నేను చరణ్ని ప్రేమిస్తున్నానని అందరికీ తెలుసు, ఇక నా ఫ్యామిలీని నేను కలుపుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆదిత్య అంటాడు, ఏంటి నా ఫ్యామిలీయా అనగానే అవును చరణ్ వాళ్ళ ఫ్యామిలీ నా ఫ్యామిలీయే కదా, వాళ్ళకి నేను కొంచెం దగ్గర అవ్వాలి కదా, పోతూ ఉంటేనే కదా అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఇక అప్పుడు శ్రీనివాసరావు అంటారు, చరణ్ మంచివాడే, నువ్వు నా కుటుంబం అని చెప్పి చరణ్ వాళ్ళ కుటుంబాన్ని కలుపుకోవడం మంచిదే, నువ్వు మీ అమ్మ నీకు గ్రీన్ సిగ్నలే ఇచ్చి ఉండొచ్చు చరణ్ విషయంలో, సరే ఎటు నువ్వు పిలిచేసావు కాబట్టి ఇప్పుడు చేసేదేం లేదు, వచ్చిన వాళ్ళని మనం మర్యాదపూర్వకంగా బాగానే చూసుకుంటాము, ఇక చేసేదేం లేదు కాబట్టి రేపు అన్ని సెలబ్రేషన్స్ స్టార్ట్ చేద్దాంలే ఉగాది పండగకి అని చెప్పి ఇక ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోపక్క నైట్ అవుతుందన్నమాట. ఇక అక్షిత ఏమో రేపు చరణ్ వాళ్ళ ఫ్యామిలీ వస్తారు అని చెప్పి ఇక చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. అప్పుడే అక్కడికి ఇక పెద్దవాడ ప్రసూనాంబ అలాగే ఇటు వైష్ణవి కూడా వస్తారనమాట. ఇక అక్షిత చెప్తుంది, మమ్మీ రేపు చరణ్ వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళ అక్క వాళ్ళందరూ వస్తారు కదా, నువ్వు చాలా మంచిగా మాట్లాడాలి, బాగా రిసీవ్ చేసుకోవాలి, ఇక త్వరగా మా పెళ్ళి జరిగేలా నువ్వే చూడాలి, పెళ్లి మాటలు నువ్వే కదపాలి, తిను చాలా పద్ధతి గల అమ్మాయి అని చెప్పి వాళ్ళందరికీ నువ్వు బాగా బిల్డప్ ఇవ్వాలి, నేను కొంచెం ఇచ్చాననుకో ఇక నేను సూపర్ సింగర్ అని చెప్పి చరణ్ వాళ్ళ ఫ్యామిలీ అనుకుంటున్నారు కాబట్టి ఇక వాళ్ళకి నిజం తెలిసేలోపు నువ్వు మా పెళ్ళి కానిచ్చేయాలి అని చెప్పి అక్షిత చెప్తూ ఉంటుంది వైష్ణవికి. అప్పుడు అక్కడే ఉన్న ప్రసూనాంబ, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నువ్వు సూపర్ సింగర్ అని చెప్పి అంటున్నావు, వాళ్ళకి తెలిసేలోపు అని చెప్పి అంటున్నావు, అంటే నువ్వు సూపర్ సింగర్ కాదా అని చెప్పి అంటూ ఉంటుంది ప్రసూనాంబ. అదంతా నీకు అనవసరం అని చెప్పి అంటుంది అక్షిత. ఆ తర్వాత ఇక వైష్ణవి అంటుంది, సరే బేబీ రేపు వాళ్ళు వస్తారు కదా, వాళ్ళందరితో నేను మంచిగానే మాట్లాడుకుంటానులే, నేను చూసుకుంటాలే మీ పెళ్లి దాకా అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఉగాది పండుగ కదా, ఇక ఉగాది పండుగ అయ్యేసరికి చక్కగా అంతా ఇల్లంతా డెకరేషన్ చేసేసి ఉంటారు గుండమ్మ వాళ్ళు. ఇక పూజ చేద్దామని చెప్పి ఇక అమ్మవారికి పూజ చేస్తూ ఉంటుంది. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడే ఉంటారు రెడీ అయ్యి. గుండమ్మేమో అమ్మవారికి హారతి ఇచ్చి దండం పెట్టుకుంటూ ఉంటుంది. కానీ అక్షత మాత్రం గేట్ దగ్గర నుంచొని ఎప్పుడెప్పుడు చరణ్ ఫ్యామిలీ వస్తారా అని చెప్పి ఇక అక్కడక్కడే తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడు గీత అంటుంది, ఏంటి అక్షిత అక్కడేం చేస్తున్నావు, పెద్దమ్మ హారతి ఇస్తుంది, హారతి తీసుకుందిరా అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అంటుంది, హారతి అదంతా నువ్వు చూసుకో, నేను చూసుకుంటాలే తర్వాత అని చెప్పి అనగానే అప్పుడు గుండమ్మ, వచ్చిన వాళ్ళు ఇంట్లోకి రాకుండా పోరు కదా, రా హారతి తీసుకుందు అని చెప్పి అక్షతతో అనగానే ఇక అక్షిత కూడా వస్తుంది. ఇక అందరూ హారతి తీసుకుంటూ ఉంటారు. మరోపక్క ఇటు చరణ్ వాళ్ళ ఇంట్లో రెడీ అవుతూ ఉంటారనమాట. ఇక శాన్వి దగ్గరికి వస్తుంది సుమ. మమ్మీ అక్షిత ఏదో క్యాజువల్గా పిలిచింది, వెళ్ళాలంటావా అని చెప్పి అనగానే అక్షిత క్యాజువల్గానే పిలిచింది, కానీ నాకెందుకో అక్షిత విషయంలో చరణ్ కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళిద్దరి మధ్యలో ఏదో కెమిస్ట్రీ రన్ అవుతున్నట్టు కూడా నాకు అనిపిస్తుంది. ఇక నాకు కూడా అక్షిత బాగా నచ్చింది. సో వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఫ్యామిలీ ఎలాంటి వాళ్ళు ఏంటనేది కూడా మనకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా, వెళ్దాము అని చెప్పి అనగానే సరే మమ్మీ అని చెప్పి అంటూ ఉంటుంది శాన్వి. పక్క చరణ్ వాళ్ళ నాన్న రెడీ అవ్వకుండా హాల్లో న్యూస్ పేపర్ చదువుతూ ఉంటారు. ఇక హాల్లోకి చరణ్ కూడా రెడీ అయ్యి వస్తాడు. ఇక ఇటు సుమ అలాగే ఇక శాన్వి అందరూ వస్తారు. ఏంటండి రెడీ అవ్వకుండా అలాగే కూర్చున్నారు అనగానే ఎక్కడికి వెళ్ళేది అని చెప్పి అంటారనమాట చరణ్ వాళ్ళ నాన్న ప్రసాద్. ఏముంది తెలుసు కదా అక్షిత వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, పండగకి ఇన్వైట్ చేసింది కదా అనగానే నేను రాను మీరు వెళ్ళండి అని చెప్పి ప్రసాద్ అంటూ ఉంటే అప్పుడే అక్కడికి బామ్మ వచ్చి ప్రసాద్తోని మెల్లగా చెవిలో చెప్తూ ఉంటుంది, ఒరేయ్ మనం ఎలాగైనా వెళ్ళాలిరా అక్కడికి, అక్కడే పల్లవి ఉంటుంది, తను ఎంత మంచిది ఏంటనేది వాళ్ళని అడిగితే వాళ్ళ ద్వారానే మనకు తెలుస్తుంది, నీకు తెలియట్లేదు కానీ నువ్వు ముందు పద నీకు తర్వాత చెప్తాను అని చెప్పి వాళ్ళ కొడుకును కూడా బయలుదేరదీస్తుంది. సరే ఇప్పుడే రెడీ వస్తాను అని చెప్పి ఆయన రూమ్లోకి వెళ్ళి రెడీ అయ్యి వస్తారు. ఇక అందరూ కలిసి రెడీ అవుతారు కాబట్టి ఇక అక్షిత వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇక అక్షిత వాళ్ళ ఇంటికి కారు వేసుకుని వస్తారనమాట. చరణ్ వాళ్ళు వచ్చారు అని చెప్పి ఇక చాలా హ్యాపీగా బయటకు వచ్చి అక్షిత ఆంటీ అని చెప్పి ఇక సుమాని హక్ చేసుకుంటుంది. ఇక బామ్మకు కూడా కాళ్ళకి దండం పెట్టి బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది అనమాట. అక్షిత రండి రండి లోపలికి రండి అని చెప్పి ఇంట్లోకి ఇన్వైట్ చేస్తూ ఉంటుంది. ఇక అందరూ ఇంట్లోకి వస్తారనమాట. ఇక ఇటు వైష్ణవి అటు సుమలత ఇద్దరు మొహమొహాలు చాలా సీరియస్గా చూసుకుంటూ దగ్గరకు వస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళిద్దరు ఇలా చూసుకుంటున్నారు అని చెప్పి అందరూ ఆశ్చర్యంగా వాళ్ళిద్దరినే చూస్తూ ఉంటారు. ఇక ఇటు సుమలత ఇటు వైష్ణవి దగ్గరకు వచ్చి ఒక్కసారిగా నవ్వి ఇక ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకొని ఏ సుమ ఏ వైషు అని చెప్పి చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మీ ఇద్దరు ముందే తెలుసా మీ ఇద్దరికి అని చెప్పి ఇటు శాన్వి అటు అక్షిత అటు చరణ్ అడుగుతూ ఉంటే మేమిద్దరం కాలేజ్ మేట్స్, చాలా బెస్ట్ ఫ్రెండ్స్, ఎన్ని సంవత్సరాల తర్వాత కలిసామో అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఓ వీళ్ళు ఫ్రెండ్సా అని చెప్పి అందరూ చూస్తూ ఉంటారు. ఇక నీ కూతురా అక్షిత అని చెప్పి సుమలత అంటూ ఉంటే అవును తనే నా బేబీ అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక వైష్ణవి ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పరిచయం చేస్తూ ఉంటుంది. ఈయన మా మావయ్య గారు, ఈయన మా బావగారు, ఈవిడ నా తోడికోడలు అని చెప్పి మరో తోడికోడలు గీత కూతురు అన్నట్టుగా ఇక మొత్తం అంతా చెప్తూ ఉంటుంది. ఏంటి ఈవిడ ఎంత లావుగా ఉంది, మీరు డైటింగ్ చేయరా అని చెప్పి సుమలత అడుగుతూ ఉంటుంది గుండమ్మని. ఇక గుండమ్మ అంటుందన్నమాట, ఇది డైటింగ్ చేయక వచ్చిన వాళ్ళు కాదు, డైటింగ్ చేస్తే తగ్గే వాళ్ళు కాదు, ఇది గాడ్ గిఫ్ట్ అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఈ అమ్మాయి ఎవరు, పల్లవి కదా ఇక్కడుందేంటి అని చెప్పి శాన్వి అంటూ ఉంటే ఆవిడిక అక్షత చెప్తుంది, యాక్చువల్గా మా నాన్నమ్మకి ఒంట్లో బాగోదు, తనకి మోకాలు నొప్పులు, తన్ని చూసుకోవడానికి హెల్పర్గా ఇదిగో ఈ పల్లవి వచ్చింది అనగానే ఓ హెల్పర్ అంటే పని మనిషి అని చెప్పి శాన్వి అంటూ ఉంటే ఇక అప్పుడు గుండమ్మ అందుకొని, తను మీరు బై మిస్టేక్గా పొరపడినట్టున్నారు, తను పని మనిషి కాదు, ఈ ఇంటి మనిషి. ఇక్కడ అక్షిత గీత ఎలాగో పల్లవి కూడా ఈ ఇంటి అమ్మాయే, తను నా కూతురు అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. తర్వాత ఆ పనివాడు ఒక అతను వచ్చి, అమ్మ మీరు అడిగారు కదా వేప పువ్వు ఇదిగోండి అని చెప్పి అనగానే ఇక గుండమ్మ వేప పువ్వు తీసుకుంటుంది. ఆ తర్వాత ఇక గుండమ్మ, పల్లవి రా కిచెన్లోకి వెళ్దాము, ఉగాది పచ్చడి చేద్దాము అని చెప్పి అనగానే అప్పుడు సుమలత, ఆగండి మీరు కాదు ఉగాది పచ్చడి చేసేది, అక్షిత చేస్తుంది అని చెప్పి అనగానే, ఏంటి నేనా అని చెప్పి అనగానే ఇక గీత కూడా, ఏంటి అక్షితకి ఏమొచ్చని ఉగాది పచ్చడి చేయడానికి అనగానే ఇక అప్పుడు సుమలత, ఏంటి అక్షితకి రాదా అని చెప్పి అనగానే అప్పుడు వైష్ణవి అంటుంది, అయ్యో నా బేబీకి అన్నీ వచ్చు, తనకి రాందంటూ ఏమీ లేదు, వెళ్ళు బేబీ వెళ్ళు ఉగాది పచ్చడి చేయి అని చెప్పి అనగానే, ఏంటి మమ్మీ ఇలా ఇరికిచ్చేసావు అని చెప్పి మనసులో అనుకొని ఇక పైకైతే అక్షిత, ఇప్పుడే వెయిట్ చేయండి అంటే 5 మినిట్స్ కూర్చోండి హాల్లో, నేను ఉగాది పచ్చడి చేసి తీసుకొస్తాను అని చెప్పి ఇక వేపు తీసుకొని కిచెన్లోకి వెళ్ళి ఇక మొబైల్ యూట్యూబ్లో చూసుకొని వీడియో ఆన్ చేసుకొని ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూసి చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక ఉగాది పచ్చడి అంతా అయిపోయిన తర్వాత కిచెన్లో నుంచి అక్షిత అరుస్తూ ఉంటుంది, పల్లవి ఉగాది పచ్చడి చేయడం అయిపోయింది రా వచ్చి అందరికీ సర్వ్ చేద్దు అని చెప్పి అనగానే ఇక అటు గుండమ్మ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షిత మళ్ళీ జస్ట్ కవర్ చేయడానికి, అదే అందరికీ ఒకటేసారి సర్వ్ చేయాలంటే కష్టం కదా, హెల్ప్ చేద్దురా అని చెప్పి పల్లవిని పిలుస్తూ ఉంటే గుండమ్మ కూడా వెళ్ళు అన్నట్టుగా సైగలు చేస్తుంది. ఇక పల్లవి కిచెన్లోకి వస్తుంది. అక్కడ ఉగాది పచ్చడిని చూడగానే, ఏంటి ఉగాది పచ్చడి అంతా పచ్చ పచ్చగా ఉంది అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత, ఉగాది పచ్చడి పచ్చగా ఉండక ఇంకెలా ఉంటుంది ఏంటి, పింక్ కలర్లో వేరే కలర్లో ఉంటుందా అని చెప్పి అనగానే ఇక ఆ మాట విన్న ఇటు హాల్లో ఉన్న సుమలత అంటుంది, ఉగాది పచ్చడి పచ్చగానే ఉంటుంది అంటే మ్యాంగో గ్రీన్ కలర్, ఇక వేప కూడా గ్రీనే కాబట్టి లైట్ గ్రీన్ కాబట్టి పచ్చగానే ఉంటుంది అని చెప్పి ఆవిడ కూడా అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇక పల్లవి సరే నాకెందుకు వచ్చింది అని చెప్పి ఇక అన్ని డిషెస్ ఒక ట్రేలో పెట్టుకొని ఇక తీసుకొస్తూ ఉంటారు. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరిగింది, ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. So thank you, thanks for watching.